నీ మనసు చెప్పిన మాట ప్రకారంగా బ్రతకకూడదు. నీ మనసులో పుట్టే కోరికల ప్రకారంగా నువ్వు నడుచుకోకూడదు. ఇక్కడికి వస్తే దాన్ని మార్చుకోవాలి. దేన్ని మార్చుకోవాలి? మనస్సును మార్చుకొని ఇక్కడికి రావాలి నువ్వు. ఎందుకనంటే బయట ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా ఏమనిపిస్తుంది? ఎవరైనా నిన్ను తిట్టారనుకోండి, నీ మనసు నీకేం చెప్తుంది? మళ్ళా తిట్టరా, మళ్ళా తిట్టు అంటుందా? అంటదా? అంటుంది కదా. ఎవరైనా తిట్టినా, ఎవరైనా కొట్టినా, ఎవరైనా నీ గురించి తప్పుగా మాట్లాడినా అతని మీద ఒక విషపు చూపు, ఒక చెడు అభిప్రాయం మన హృదయంలో రెడీ అవుతుంది. మన హృదయమే మ్యాటర్ రెడీ చేస్తుంది. ఆఖరికి ఇలాంటి గొప్పదైనటువంటి ఈ సంఘంలో అంటే మనసుకు వ్యతిరేకంగా బ్రతకాలి. అంటే చట్టానుసారంగా క్రీస్తులోనికి, క్రైస్తవ్యంలోనికి, సంఘంలోనికి, రాజ్యంలోనికి చేర్చబడినటువంటి వారందరూ ఎలా బ్రతకాలి? నీ మనసుకు ఏదనిపిస్తే అది చేయకూడదు. చట్టంలో ఏముంటే అది చేయాలి. అర్థమవుతుందా? ఈ చట్టంలో నాకు ఇదే మంచిగా అనిపిస్తుందండి అని నీ మనసుకు మంచిగా అనిపించేది చేయకూడదు. చట్టంలో ఏముందో అది చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తాను. మిమ్మల్ని ఎవరైనా తిట్టారనుకోండి, నీ మనసు ఏం చెప్తుంది నీకు? ఒక మ్యాటర్ రెడీ చేసి వాళ్లకు చెప్పమని చెప్పేసి హృదయంలో ఒక ఆలోచన పుడుతుంది. ఖచ్చితంగా హృదయం ఒక స్పందనను రెడీ చేసేసి అందిస్తుంటుంది. తిట్టమనో, కొట్టమనో, లేకపోతే ద్వేషించమనో, ఇంకోసారి తనతో మాట్లాడకూడదనో కదా, ఇలాంటి వాళ్ళు సంబంధం రిలేషన్షిప్ కట్ కట్ చేసుకోవాలనో ఏదో ఒకటి చెప్తుంటుంది నీకు. ఇప్పుడు నీ మనసు చెప్పిన మాటలు అవి, నీ మనసు నీకు నడిపిస్తున్న విధానం అది, మార్గం అది. ఇప్పుడు చట్టం దగ్గరికి రా. ఎక్కడికి వచ్చావు నువ్వు? సంఘంలోకి వచ్చావు. సంఘంలో ఒక చట్టం ఉంది, ఈ రాజ్యంలో ఒక చట్టం ఉంది. ఈ రాజ్యానికి రారాజు క్రీస్తు అయితే ఆ క్రీస్తు ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి ఒక చట్టం పెట్టాడు. ఆ చట్టంకి వస్తే ఏమంటాడు తెలుసా? చట్టం ఏమంటుంది తెలుసా? నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యి, నిన్ను తిట్టే వారి కొరకు నువ్వేం చెయ్యి? ప్రార్థన చెయ్యి. ఇప్పుడు అది చేయాలనా ఇది చేయాలనా మీరు చెప్పండి. మనం నిజంగా క్రైస్తవులమేనా? క్రీస్తులో క్రైస్తవ్యంలో ఉన్నవారమేనా? ఉన్నవారమే అయితే మనం ఏం చేస్తున్నాం? మన మనసులో ఏం పుట్టిందో, మన మనసులో ఏ ఆలోచన పుట్టిందో ఆ ఆలోచనను అనుసరించి నడుస్తున్నామా? లేకపోతే ఈ ఆలోచనను అణగదొక్కేసి బైబిల్లో దేవుని చట్టమైనటువంటి బైబిల్లో రాయబడినటువంటి ఆ ఆజ్ఞల ప్రకారంగా నడుస్తున్నామా? నీ గురించి తప్పుడు మాట మాట్లాడి నువ్వు చాలా తప్పుడు వ్యక్తివని నీ గురించి ప్రచారం చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని నువ్వు ప్రేమించాలా, ద్వేషించాలా? ద్వేషించమని చెప్పేది నీ మనసు, ప్రేమించమని చెప్పేది చట్టం. నువ్వు దేన్ని అనుసరించాలి?